ఇన్వర్టర్ అది.
కరెంటు పోయింది, ఫోటోలు రావట్లే ఫోటోలు రావట్లేదు. నెట్ పోతే ఫోటోలు ఎట్లా వస్తాయి?
ఫోటోలు ఎందుకు వస్తాయినా? స్నానం మీరే చేయాలి. అన్ని బంద్ చేసాము.
అది హాట్స్పాట్ ఆన్ చేస్తా.
రావట్లే,
దిగుతుందా?
లోపల ఉన్నాడు రావేంటి రా కన్నయ్య.
వచ్చిందట్టుంది, వచ్చినారుగా కరెంటు.
మదన్నే వల్ల ఇంతసేపు లేట్ లేట్ అయిపోయింది.
రాదు. మీ లేట్ ఏం కాదు, అంత సీన్ లేదు.
అవును, మీ వల్లే లేట్ అయింది కదా, మదన్నే కదా స్నానం చేసి.
మీ మీ వాళ్ళు మాకు బాత్రూమ్ ఇవ్వలేదు, ఓకేనా?
మంచినీళ్ళు పెట్టుకోలే ఎవరు, వాటర్ పెట్టుకోలే, ఎవరు పెడతారు?
నా చెప్పులేవి అసలు?
ఏంటమ్మా?
వాటర్ బాటిల్ తెమ్మని చెప్పా కదా
బట్టలు ఎప్పుడు సరిపోయిందా?
నాన్న నా
ఎవరికి
టేబుల్ పైన.
చెప్పులేవి?
తెస్తున్నారు కదా మామ.
నాకేం తెలుసు?
అన్ని చెప్పులు కావాలి, రబ్బర్ బ్యాండ్స్ కావాలి, ఇంకా క్లిప్పులు.
ఇప్పుడు స్లిప్పర్స్ తీసుకుపోయింది ఏంటి కుక్క?
హాయ్ ఆంటీ, ఆంటీ డాన్స్ బాగా వేశారు.
ఇప్పుడు అన్ని బంద్ చేశారా? కరెంట్ పోయింది, ఆఫ్ అయినాయా లోపల?
దీవెన్
చెప్పులేవి?
ఎట్లా తెలుసు?
నువ్వు అసలు తీసుకొచ్చావా కార్లో? నా నా దగ్గర ఉన్నాయి.
ఇక్కడే పొద్దున ఇక్కడ ఏదో నైటు
చెప్పులు కుక్కలు ఎత్తపోయినాయి అమ్మయ్య.
మెట్ల మీదనేమో చూసిన నేను ఏడా.
ఏం తీసాము ఆంటీ, మా చెప్పులన్నీ ఏడే ఉంచినాం.
ఆనంద ఆశ ఉంటుంది.
అనాన్
అది అది తెలుసా అన్న?
ఆ చెప్పులు దాచిందా?
లేదు లేదు, అది నీకేం తెలుసు అన్న?
కాదు, నైట్ డాబా ఎక్కేటప్పుడు ఇక్కడే ఉండే. సందులో చూడిపో దీనా.
నైట్
కార్లో
పోయినాయి.
తీసింది
కార్లో వేసుకుంది అసలు దిగిండా.
ఇంతమంది చెప్పులు వాడి చెప్పులే లేవు.
వాడు పాల్గొనడానికి పోలేదా?
ఇగో వెళ్ళేటప్పుడు తాళం వెయ్యక్కర్లేదు, ఇటువైపు దాటమంది, అర్థమవుతుందా?
చెప్పులు పోయినాయి అట.
ఏంటి
తాళం తాళం
అన్న నా ఫోన్ తీసుకున్నావా?
ఏంటి అటు చూడిపోరా, సందులో చూడిపోనాని.
చెప్పులు రెండు క్యారెట్ నుండి సోయలేదా?
పాడి పాడి గుడిలో దేవుడు తన టైంకి రమ్మన్నాడు. పాడి రాది
టేబుల్ టేబుల్ కింద ఏమైనా ఉన్నాయా లోపల?
చెప్పులా?
పాతయే ఉన్నాయి లోపల.
చెప్పులు లేవని
మాయ పాత చేసినాం టేబుల్ కింద.
చెప్పులు ఏ
కుక్కలతో పోయి ఉంటాయి.
ఒక్కటి రెండు ఎత్తకపోతాయా?
ఏ అందరే ఉన్నాయి చెప్పులు.
డాబా ఎక్కువసారి చూస్తే
నాని ఒకసారి చూసొద్దురారా
ఎక్కురా దీవె.
నిన్న ఎక్కడ
ఎందుకన్నా
డాబా పైన.
నిప్పినవా వచ్చినప్పుడు ఆడుకొని ఆడుకొని బయట
అవును, నిన్న ఆడుకోవడానికి వెళ్ళినోగా.
ఎల్లిండి ఇక్కడ వీళ్ళిద్దరి
పైకి ఎందుకు వచ్చింది అసలు వీడు? పైకి రాలే నిన్న.
కుక్కలు తీసుకుపోయినాయో చూడమంటున్నా.
వెళ్ళురా ఫాస్ట్ వెళ్ళు దీవెన్.
కుక్క పైన
వెళ్ళిపోయావా?
అవ్వ ఆడికొచ్చినావుగా.
అవి అక్కడే ఉన్నాయంట, బయట ఉన్నాయంట.
ఎక్కడ?
నేను నిప్పిన దగ్గరే ఉండి ఉంటాయి.
అవ్వ ఇంటి ముందే చెప్పినావు. కొట్టాలి నేను. దా ఇజు దా. ఓ అది కడుపుతోంది.
ఎందుకు జా?
బయటికి అల్లిస్తే వెళ్ళిపోతాయి.
నిన్నే నానే
దా దా
దా దా రాజులు దా
చెప్పిన దివే
ఎక్కడ పడితే అక్కడ పడేస్తా.
దా రాజులు
నైట్ ఆడుకున్నాడు అక్కడ, ఆడే అయిపోయిండు.
దా నడు.
దా రాజులు రాజులు. అవును, మనం ఇంతలా
ఏమో మరి నాకు తెలియదు.
దగ్గర ఆ రోజు వాకింగ్కి వెళ్ళింది.
మంచిగా ఉంటావు గుండెకాయలు లోపల పెట్టినాగా.
అవును, ఏది అసలు లోపల పావులు ఇట్లా వస్తే ఏమన్నా అల్లిద్దామని తెచ్చిన నేను.
నాకేం తెలుసు చూసా, నేను నీతో పాటు హైదరాబాద్ నుంచి వచ్చింది. యాడికొస్తాను బా గోరు గీరుకుపోయింది.
ఇదైతే చిన్న కొమ్మ తెచ్చిన నేను. ఇది మా అమ్మ ఇంటి దగ్గర చిన్నదే, ఉంటుందా ఉండదో అనుకున్నా కానీ ఏం పూలు పూస్తుంది. చిన్న కొమ్మ తెచ్చి పూజకి బాగా వస్తున్నాయి. మళ్ళీ ఈసారి ఒకటి హైదరాబాద్లో పెట్టుకోవాలి ఇంటి దగ్గర.
ఇంకా గోరు గీరుకుందంటే ఇంకేం లే, రాబీస్ వేస్తావు ఏమనుకున్నా, గోరు కూడా గీరుకోవద్దు కుక్కలది.
ఇది మట్టిలోనే మంచిగా. రాబీస్
ఏయ్ రేపు
కుక్కలు గోర్లు వాళ్ళకి ఇంజక్షన్స్ వెయ్యరు కదా, డేంజర్ అవి.
మస్తు వచ్చింది కదా మా నిమ్మ చెట్టు, మా మామిడి చెట్టు.
సీట్ అంటే కిందికి పడేసేయండి.
అయిపోయింది.
ఇంకా నాన్న దేవుడికి పెట్టు.
మన కార్లు మనం
కింద వద్దులే, కింద పడ్డది వద్దు, అది పెట్టేసి మంచిగా పెట్టి ఇట్లా.
యోధ రామ్మ
ఏంటమ్మా నేర్చుకో ముందుకే
ఆన్ చేసిన, ఇంటర్ ఆన్ చేసిన, ఏసీ ఆన్ చేసిన.
వద్దు.
నేర్చుకుంటుంది.
నేర్చుకుంటే నువ్వు నేర్చుకున్నట్టేనా?
నా బిడ్డకు వస్తే నాకు వచ్చినట్టే.
మామ ఆన్
సరిపోయారా?
వన్ ఛార్జర్లు ఉన్నాయా?
ఫిష్ అనుకుంటుంది. రాబీస్ అయితే కాదు.
ఇది వెనక్కి పెట్టండి, ఇటిస్తానే.
వెనక్కి కనపడేయండి.
అరే వెనక్కి
పడైపోయినా సరిపోయారుగా, ఇంకేముందిగా.
యోధ నువ్వు అవ్వ తల్లి
అనా ఎనికి సరే ఎనికి కూర్చో.
కొంచెం వెనక్కి జరగండి.
ఇదే అనుకో.
ఫోన్ తీసుకెళ్ళొద్దంట, not allowed, not allowed daddy. కానీ మనం ఇటు చెయ్యొద్దు, ఇటు రావద్దు, అటు నుంచి ఆ ఊరు నుంచి రావాలి.
అటు నుంచి రావాలి మనం, ఆ రోడ్డు నుంచి రావాలి.
పోవచ్చు, అందరూ వెళ్తున్నారు అనుకో. ఇట్లా అట్లా వెళ్ళొచ్చు. ఇటు ఇటు ఎటు సునీత గారు ఇక్కడ దారి ఉంది, అటు వద్దు. ఆగవే నాయన. ఉమా ఉమా రా, మాట వద్దు కానీ మంచి దారి ఉంది.
ఇక్కడ ఏముంది?
వాటర్ అన్న
స్నానాలు చేస్తున్నా చూడు
ఇక్కడే స్నానాలు చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని పాలు పొంగుతాయి.
One hour one and half hour.
Madhu, అక్కడ పిట్ట చూడు.
అటు రూట్ ఉందా? రావాలంటున్నావు కానీ.
దీవెన అయ్యి ఎంత ముట్టుకోకుండా
కార్లు ఫుల్ ఇక్కడ పార్కింగ్ ఉంది. మనం అక్కడే పెట్టేసారు నడుచుకుంటూ పోవడానికి. తీసుకొచ్చింది. అదే ఉమా చెప్పింది, ఇది ఇది కూడా.
మనకి ఇందాక బ్రిడ్జి మీద వచ్చే లొకేషన్ అదే కనిపించింది. ఆహా, ఇది కాదు, నేను ఇందాక చూసింది.
ఏం నా సాంగ్ టైప్ వాటరా? ఈ వాటరా?